ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారమ్మా, రెండు నిమిషాలు వింటే నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం వెనుక దాగి ఉన్న ఆ పరమార్థం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామా. తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒకరు వస్తారు. నీ బాబా చెప్పే మాటలను శ్రద్ధగా రెండు నిమిషాలు విను, నీకే అర్థమవుతుంది. ఈరోజు నీకు ఒక వార్త తీసుకొచ్చానమ్మా. నీ బాధ తీర్చడానికి మందులా పనిచేస్తుంది, విను తల్లి. ఎన్నో రోజులుగా నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసును ఎంతో కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగించాను, నిన్నే నమ్ముకున్నాను బాబా, ఎందుకు ఇంత బాధ మిగిల్చావు, నాకు బాధగా ఉంది, నాకు నమ్మకం పోతుంది బాబా అన్న సమయాన ఇది ఒక బలాన్ని ఇచ్చే సంతోష వార్తగా ఉంటుంది బిడ్డ. ఎవరైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరినైతే నువ్వు ప్రాణంగా భావిస్తున్నావో, ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో నీ దగ్గర చేరబోతున్నారమ్మా. వారు ఎప్పుడు వస్తున్నారు, ఎలా చేరబోతున్నారో తెలుసా? అది వింటే నీకే తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తి ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అనుకున్నప్పుడు ఆ జీవితం దూరం అయిపోయింది అని వేదన పడ్డావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేక ఆ వ్యక్తి కోసం ఎదురు చూసింది నాకు తెలుసమ్మా. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, ఈ సాయి తండ్రికి తెలుసు. నీ జీవితంలో సంతోషంగా జరగాల్సిన విధి అనుకోని కారణాల వల్ల అందరికీ బాధని కలిగించి ఈ కాలం ఇప్పుడు నిన్ను పూర్తిగా అర్థం చేసుకొని వాళ్ళకి నీ జీవితం గురించి, నీ గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది బిడ్డ. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా? ఈ గురువార్కు ఇస్తున్నాను. నీ బాబాకు ఇష్టమైన గురువారమే తల్లి ఆ దినమనేది వస్తుంది. ఆ రోజు నీకు తెలుస్తుంది. ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో నీకు కావలసిన వ్యక్తిని నీకు చేరుస్తానమ్మా. ఇక కష్టం నుంచి వచ్చేసి కన్నీరు నీకు రాకుండా చేస్తాను. నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి బిడ్డ. నీకు ఆనందం కలిగించాను అని చెప్పడానికే కష్టాల్ని మొదట కలిగించావా బాబా?
అని అనుకోవద్దు. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా సరే ఈ సాయి బంధం నీతోనే ఉంటుంది. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలనమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్నిసార్లు నమ్మకం అనేది తగ్గింది తల్లి. నీకు నీ బాబా చెప్పేది నీ చెవులకు చేరలేదా? నీకు ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వు కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తాను. నువ్వు అడిగింది జవిరి జవిరి మరీ ఇస్తాను బిడ్డ. ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్లకు ఒట్టి చేతులలో నేను పంపిందే లేదు. కాబట్టి అతి త్వరలో నీకైనా నువ్వు కోరినటువంటి బంధం ఆ వ్యక్తిని ఈ గురువారంలోగా నిన్ను కలిసేలా చేస్తాను బిడ్డ. నీ బాబా వాక్కు నమ్ముతావు కదా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా నీకు చెబుతాను. ఏంటి అంటే, ఈసారి చేరిన బంధాన్ని నువ్వు అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఓర్చుకొని ఉండాలమ్మా. అతి కోపం బంధాలను, స్నేహితులను దూరం చేస్తుంది. కాబట్టి ఆ పరిస్థితిని తీసుకురావద్దు. ఆ బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉంది అని ఒక్కసారి గుర్తుంచుకో, గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదని గుర్తుంచు చేసుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరాల్సిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని నీకే అర్థమవుతుంది బిడ్డ. ఎలా కాపాడుకోవాలి, ఎలా నా దగ్గర చేర్చుకోవాలి. నీకు నచ్చిన బంధాన్ని నీ కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు. తర్వాత బాధపడొద్దు. ఆ బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధని నీ బాబా తెలుసు. అందుకనే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ చేరుతాడు. వాళ్ళు చెప్పేది పూర్తిగా విను. కోపంగా మాట్లాడవద్దు. వాళ్ళని బాధించి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చేయకు. ఆలోచించు తల్లి. ఓపికగా నీ జీవితాన్ని జీవించాలి. నీ జీవితాన్ని జీవించాలని నీ చేతుల్లోనే ఉంటుంది. ఎలా జీవించాలి, నా బంధాన్ని ఎలా నింపుకోవాలి, ఎలా నా బంధాన్ని నా దగ్గర చేర్చుకోవాలి, నా దగ్గరే నిలుపుకోవాలి అనే విషయాన్ని గాఢంగా ఆలోచించు తల్లి. బంధాలకు విలువనిచ్చి కోపాన్ని తగ్గించి వాళ్ళకి దూరంగా ఉండొద్దు. తర్వాత బాధపడొద్దు. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని ఆలోచించకుండా దురుసుగా మాట్లాడవద్దు తల్లి. చెప్పాను కదమ్మా, నీకోసం నీకిష్టమైన వాళ్ళని చేరుస్తానని. ఆ బంధంతో ఆనందంగా ఉండు. నువ్వు కోప్పడినప్పుడు నిన్ను శాంతంగా ఉంచడానికి నీ బాబా నీకు తోడుగా ఉంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.